welcome to press into tv channel uh -huh.

గత ప్రభుత్వంలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగిన అక్రమాల గురించి రాష్ట్ర ప్రభుత్వము ఒక దర్యాప్తు రూపంగా కానీ సిబిఐ రూపంగా కానీ కోర్టు రూపంగా కానీ తీసుకొని వాళ్ళు చేసిన అక్రమాలు బయటకు తీస్తూ ఉంటే భారతదేశంలోని అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు మరియు సిబిఐ మరియు మన రాష్ట్ర ప్రభుత్వం ఒక సిట్టుక చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తిరుపతిలో జరిగిన తిరుమలలో జరిగిన మహాపాపం గురించి అన్ని దర్యాప్తు సంస్థలన్నీ కలిసి అక్కడ అక్రమం జరిగింది అక్కడ నెయ్యే లేదు అక్కడ కల్తీది మీ మొత్తం కల్తీతోనే లడ్డు తయారిన దాదాపు ఇరవై కోట్ల లడ్డులు కల్తీనే జరిగిందని చెప్పేసి దర్యాప్తు సంస్థలన్నీ తెలియజేస్తున్నా సుప్రీంకోర్టు తెలియజేసిన సిబిఐ తెలియజేసినా అయినా ఈ వైసీపీ నాయకులు రాష్ట్రంలో నుంచి గల్లీ వరకు జరగలేదు అని చెప్పేసరిని చెప్తా ఉంటే సిగ్గు చేయటం అనిపించి ఆ వెంకటేశ్వ పాదాల సాక్షిగా మీడియా సోదరులందరికీ చెప్పాలని ఈరోజు ఇన్ని దర్యాప్తు సంస్థలు కానీ ఇంత అక్రమం జరిగిందని చెప్తా ఉన్నా కానీ వాళ్ళకి ఏమాత్రము అసలు చీమ కుట్టినంత ఆలోచన లేకున్నట్ల సిగ్గుచేరం లేకున్నట్ల మరి మా మీదే ఎదురుదాడి మా ముఖ్యమంత్రి మీద ఎదురుదాడి చేస్తూ ఉన్నారు దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల క్షేత్రం అనేది యావత్ ప్రపంచంలో ఉన్న హిందువులందరికీ ఒక పుణ్యక్షేత్రం ఆ పుణ్యక్షేత్రంలో జరిగిన అక్రమాల గురించి తెలియజేస్తున్నారు దాన్ని మీరు మీకు తెలిసి జరిగిందా మీకు తెలియకుండా మీ కోటరీ చేసిందా అర్థం చేసుకొని దయచేసి ఎదురుదోడి కాదు ఇక్కడ జరిగింది అని చెప్పి సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం చెప్పింది జరిగింది అని చెప్పి సిబిఐ చెప్పింది సెంట్రల్ గవర్నమెంట్ సిబిఐ చెప్పింది మా ముఖ్యమంత్రి గారు వేసిండే సిట్టోట కాదు వీళ్ళందరూ చెప్పారు కాబట్టి మీ నాయకులకు నోరు తాళం వేపిస్తే మీకు ఉన్న కొద్దిగా మర్యాద ఉంటుంది అని చెప్పి ఈ మీడియా ముఖంగా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తూ అయ్యా తిరుమల క్షేత్రంలో దాదాపు మూడు వందల యాభై కోట్ల రూపాయలు లడ్డూలో కొన్ని లక్షల కోట్ల మంది ప్రజలకు కల్తీ పెట్టారు మీకు సిగ్గుందాలు ఏమని అడుగుతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఆ కాలంలో నడిచిన ప్రభుత్వాన్ని అప్పుడు ఆ కాలంలో నడిచిన చైర్మన్ ని సిగ్గుందాలు వేరే రకంగా దోచుకోండి ఆ రాష్ట్రాన్ని మీరు దోచుకునేది ఉంటే ప్రజలు మరో ప్రజలకు కల్తీ చెప్పి కల్తీనే ఇచ్చి ప్రజలను ఇంత ఇబ్బంది పెట్టి మళ్ళీ మేము చేయలేదని చెప్పి చెప్తా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు దయచేసి మీ నాయకులు ఈ రోజుకి నిన్న అంబాటి గారు కానీ కొంతమంది శ్రీకాంత్ రెడ్డి గారు నిన్న గారి మాట్లాడుతూ ఉన్నారు దయచేసి వాళ్ళు నోరు తాళం ఏపిస్తే మీకు గారు గౌరవం ఉంటుందని చెప్పేసి అని ఈ మీడియా ముఖంగా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తూ పవిత్రమైన వెంకటేశ్వర స్వామి సాక్షిక వెంకటేశ్వర స్వామికి జరిగిన అపవిత్రమైన రాష్ట్రంలోనే కాదు యావత్ దేశంలోనే కాదు యావత్ ప్రపంచంలో హిందూ మనోబాలు దెబ్బగొట్టిన అప్యత జరిగింది కాబట్టి ఈ రోజు వెంకటేశ్వమి స్వామికి మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఖచ్చితంగా మనస్ఫూర్తిగా అయ్యా ఈ రోజుకైనా వాళ్ళ కళ్ళు తెరిపించి వాళ్ళకి మంచి బుద్ధి ప్రసాదించని చెప్పేసి అని వేడుకోవడానికి వెంకటేశ్వర స్వామి ఆయన దగ్గరికి వచ్చాము రాష్ట్ర ప్రజలు కానీ దేశ ప్రజలు కానీ ప్రపంచంలో ఉన్న హిందువులు కానీ ఆలోచించండి ఇలాంటి నాయకుల్ని భవిష్యత్తులో ఈ రాష్ట్రానికి ఏ రకమైన దిక్తూతి లేకుండా చేస్తారని చెప్పి భావిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన నాయకులందరికీ మీడియా సోదరులకు హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ థ్యాంక్ యూ నమస్కారం